జై శ్రీరామ్. పాకిస్తాన్ ఖబర్దార్, పాకిస్తాన్ ఖబర్దార్. పాకిస్తాన్ ఉగ్రవాద ఓకే. పాకిస్తాన్ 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 హిందుస్థాన్ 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 హిందుస్థాన్. జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై బోలో శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. పాకిస్తాన్, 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 పాకిస్తాన్.
ఆదేశానుసారంగా ఈరోజు ఆ, కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడికి నిరసనగా మేము క్యాండిల్ ర్యాలీని నిర్వహించాము. ఆ, ఈ ఈ సంఘటనను మేమంతా ఖండిస్తూ ఖండిస్తున్నాము.
ముక్త కంఠంతో ఖండిస్తున్నాం ఉగ్రవాద చర్యలను.
ముక్త కంఠంతో ఖండిస్తున్నాం.
ఉన్నాను. ఈ రోజు ముఖ్యంగా మా ఇంటర్నేషనల్ వాసవి క్లబ్ తరఫున ఈ రోజు మొత్తం మన తెలంగాణ మొత్తంలో కూడా ఇటువంటి ర్యాలీ నిర్వహిస్తున్నాం. మా క్లబ్ తరఫున మా క్లబ్ ఐఎన్పి గారి ఆదేశం ప్రకారంగా నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా నిన్న జరిగిన సంఘటనలో మన హిందువులను ముస్లిము మూకలు మన మొలదాడు చూచి కూడా చంపారు. మహా కిరాతకంగా వాళ్ళు ఎన్కౌంటర్ చేశారు. కాబట్టి వారు ఎక్కడ దొరికినా మన ప్రధానమంత్రి గారు కూడా చర్య తీసుకొని సిద్ధంగా ఉన్నారు. ఎక్కడ దొరికినా వాడిని అక్కడిని ఎన్కౌంటర్ చేయాలని ముక్త కంఠంలో ప్రతి ఒక్క హిందువు, హిందువుగా ఉండి హిందువుగా బ్రతికే ప్రతి వ్యక్తి కూడా ఈ యొక్క సంఘటన ఖండించాలని కోరుతున్నాను. మరీ మరీ చెప్పేది ఏంటంటే మన దగ్గర ముస్లిం మన వెళ్ళిపో మండలం బాయి బాయిగా ఉండాలి. మన వెనకాలే ఉండి మన గోవిందో వాడు మనతో ఉండకూడదు. అతను కూడా మన రాజ్యాంగంలో మన అంబేద్కర్ చెప్పినట్టు మన హిందూ మన భారతదేశం విడిపోయినప్పుడు పాకిస్తాన్లో ఉన్న మన హిందువులందరినీ మన ఇండియాకు పంపించారు. కానీ మన దగ్గర ఉన్న హిందువులను ముస్లిమ్స్ను మాత్రం పాకిస్తాన్ పంపించలేకపోయినాం. ఎందుకంటే అది మన దౌర్భాగ్యం. మనకున్న నాయకుల వాళ్ళకున్న ఒత్తాసుతో ప్రకారంగా మన హిందువుల మీద ఇటువంటి దుశ్చర్యలు పాల్పడుతున్న వాళ్ళు ముస్లింలు. ఆ ముస్లింలు మన భారతదేశంలో ఉండకూడదు. వచ్చినా కానీ సెంట్రల్ గవర్నమెంట్ ప్రధాని మోడీ కానీ అమిత్ షా గారు కానీ మన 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 ప్రెసిడెంట్ గారు కూడా దీన్ని తీవ్రంగా సుమోటోలు స్వీకరించి ముస్లింలో ఉన్న తీవ్రవాదులు ఎక్కడ వలన అంతం చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాం. జై హింద్.